అందరికీ శరణార్థులు, అందరు ఎట్లరు? అగో ఎండలు వచ్చింది, ఎండో మంచి వినాయకుడి దగ్గర ఉందని చూస్తారు కదా. అవు నేనైతే ఇవాళైతే బేగం బజార్ మా అభిలాష తమ్ముని దగ్గరికి అయితే నేను వచ్చేసిన. మరి ఏంది చిన్నప్పటికెళ్ళి ఈ తమ్ముడైతే బేగం బజార్ దగ్గర దాదాపుగా పదిహేను నుంచి పదహారు సంవత్సరాలు అయితే ఆగింది. ఇక మనం ఊకుంటామా, అందుకే వచ్చేసినాం అనమాట. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
అది అట్లుంటది అనమాట. ఓకే చెప్పండి అభిలాష్ బ్రదర్, ఎట్లున్నారు ఫస్ట్?
బాగున్నామండి, సూపర్గా.
సూపర్ సూపర్. ఓకే తమ్ముడు చెప్పండి, అసలు ఏంటి ఈ వినాయక చవితి అనగానే అసలు మగపిల్లల్లో ఎక్కడ లేని ఆ అల్లరి ఏంది, ఎట్లా ఎట్లా వస్తుంది, ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఎన్ని ఫీట్లు?
ఇది వచ్చేసి మనం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం. యాక్చువల్లీ యాక్చువల్లీ ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫీట్ గణేష్ అనమాట. మనం యాక్చువల్లీ టెంపుల్ లోపల పెడుతున్నాం, నల్లపోచమ్మ టెంపుల్ యూత్ అసోసియేషన్ అనమాట మనది. టెంపుల్ లోపల పెట్టడం వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, బయటికి వచ్చేసి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది మనం పెట్టయితే. యాక్చువల్లీ ఇది వచ్చేసి మన sixteen feet idol, unique idols పెడతాం ఎవ్రీ ఇయర్ మనం అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి నరసింహస్వామి ఐడల్ ఐడల్ పెట్టిండే, ఇది వచ్చేసి కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్తోని సేమ్ అట్లానే పెట్టిండే అంతే.
ఓకే ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులు పెడతారా?
ఎవ్రీ ఇయర్ యాంటిక్ పీసెస్ ఉంటాయి అనమాట. మనలాగా ఉన్నది మళ్ళీ మీకు బేగం బజార్లో ఎక్కడ కనిపించదు అనమాట. సేమ్ అట్లా డిఫరెంట్ ఐడల్స్ ఉంటాయి. వన్ అండ్ ఓన్లీ పీస్ ఉంటుంది మొత్తం ధూల్పేటలో కానీ ఎక్కడన్నా కానీ మీకు బేగం బజార్ గోషామహల్ సరౌండింగ్స్లో సేమ్ ఇట్లాంటివి దొరకదు అనమాట మనకి. వన్ అండ్ ఓన్లీ పీస్ పెడతాం అనమాట మనం అట్లా.
ఓకే అభిలాష్ బ్రదర్ ఏంటి మరి ఎన్ని రోజులు పెడతారు?
మనం వచ్చేసి లెవెన్ ఇయర్స్ లెవెన్ డేస్ పెడతాం.
Eleven days.
Eleven days పెద్ద మేళలో తీస్తాం మనం వచ్చేసి అట్లా.
ఇక ఉట్టు వినాయకుడిని తీసేటప్పుడు ఆ ఉట్టు ఆ సందడి మామూలు ఉండదు కదా.
మామూలుగా ఉండదు, వేరే క్రేజ్ ఉంటుంది మొత్తం అసలు. యాక్చువల్లీ మొత్తం ఓల్డ్ సిటీ మొత్తం ఒక్కటి చేసేస్తారు మన వాళ్ళు అందరు కలిసి, ఫ్రెండ్స్ విన్స్ అంతా మొత్తం అట్లా.
ఓకే ఏంటి మంచిగా రోజు పూజా కార్యక్రమాలు, మంచిగా ప్రసాదాలు అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారా?
అన్ అంతా బాగుంటుంది మన దగ్గర. నైన్ థర్టీ అయితే మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది, అందరూ అన్న వాళ్ళు వాళ్ళందరూ గ్యాదర్ అవుతాము. పూజ అవ్వగానే మళ్ళీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్, ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అంతా ఉంటుంది మన దగ్గర. నైట్ టూ టు త్రీ వరకు అందరం గ్యాదర్ అయ్యి ఇక్కడే ఉండి మంచిగా టైం పాస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అందరం బాగుంటాం. ఈ టెన్ డేస్ వరకు మంచిగా యునైటెడ్గా ఉంటాం. ఫుల్ మస్తు మజా చేస్తాం ఒక టెన్ డేస్ వరకు అట్లా.
నాకు ఒకటి మంచిగా అనిపించేది ఏంటంటే తెలుసా అభిలాష్ తమ్ముడు, మంచిగా వినాయక చవితి అనగానే మంచిగా అబ్బాయిలందరూ మండపం దగ్గర ఇంటికి వెళ్ళకుండా మంచిగా అనుకుంటారు మండపం దగ్గరనే. నిజమేనా?
ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఎంజాయ్ చేస్తాం, ఇక్కడే పండుకుంటాం అంతే. టెన్ డేస్ ఇక్కడే లేని లేని మెమొరీస్ అన్నీ క్రియేట్ చేస్తాం అట్లా టెన్ డేస్ వరకు యాక్చువల్లీ అట్లుంటాం.
సో చూసారు కదా, దాదాపుగా అసలు వినాయక చవితి అంటేనే అసలు అల్లరి ఆ ధూమ్ధాం వేరే అనమాట. ఓ మరి ఏంటి అన్నదాన కార్యక్రమాలు అవి ఇవి చేస్తుంటారా?
అన్నదాన అన్నదాన కార్యక్రమం వచ్చేసి మనం నైన్త్ డేకి చేస్తాం. యాక్చువల్లీ నైన్త్ డే రోజు అన్నదానం పెడతాం మనం. సిక్స్ టు లెవెన్ వరకు అట్లా పెడతాం ఇక్కడే.
అట్లా
ఏంటి ఈసారి ఏం కోరుకున్నారు? ఆ- ఆ బొజ్జ వినాయకుడిని ఏం కోరుకున్నారు?
ఆయన ఆజ్ఞ ఉంటే మళ్ళీ ఇంకొచ్చేసరి ఇంకా గ్రాండ్గా చేయాలని ఆయన ఆశీర్వాదాలతో ఇంకా ఇంకా మంచిగా మన తెలంగాణ ఇంకా బాగుండాలని చెప్పి, అలా అందరూ బాగుండాలి, అందరి దీవెనలతో మేము ఉండాలని చెప్పి కోరుకుంటాం అంతే.
ఓకే, సూపర్ కదా. మరి మా అభిలాష్ తమ్ముడైతే ప్రతి ఇయర్ మంచి ఆ, ఇంకా వెరైటీస్ వెరైటీస్ వినాయకులను పెడుతూనే ఉంటారు అనమాట. మళ్ళీ వచ్చే ఏడాదికి మళ్ళీ నేనే వస్తాను అనమాట. సో ఆల్ the best, ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వినాయకులు పెట్టాలి. Thank you so much. అగ్గో నేనైతే బేగం బజార్లో మెగేష్ యాదవ్ అన్న దగ్గరికి అయితే వచ్చేసిన. మా చూసారు కదా, చాలా మంచిగా పెడతారనమాట వినాయకుడిని ఎవ్రీ ఇయర్. సో ఇక ఇది లేట్ చేయొద్దు, మాట్లాడేద్దాం అనమాట. హాయ్ అన్న, నమస్తే.
హలో నమస్తే, నా పేరు మేఘేష్ యాదవ్. ఇది శ్రీహర్ గణేష్ ఉత్సవ్ సమితి. ఆ, ఇది ఫిఫ్త్ ఇయర్ సెలబ్రేషన్స్ అండి. ఆ, ఇది రూపం కృష్ణుని ఒక రూపం శ్రీనాథ్జీ అని రాజస్థాన్లో పూజిస్తారు.
ఉమ్, ఉమ్.
ఆ, ఇప్పుడు శ్రీను శ్రీనాథ్జీ అనే రూపంని మేము గొల్ల రూపంలో తయారు చేసినాం.
ఉమ్.
ఇది సిక్స్టీన్ ఫీట్స్ మూర్తం అండి. ఎవ్రీ ఇయర్ ఇలాంటి యూనిక్ మూర్తిలు చేస్తాం మేము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మన శ్రీనాథ్జీ ఓ- ఇంకో రూపం తయారు చేసాం మేము.
ఉమ్.
అది ఇండియా లెవెల్లో చాలా వైరల్ అయింది. ఇది ఆ, ఒక రూపం శ్రీనాథ్జీ, ఇది మరొక రూపం గొల్ల రూపం అండి. చూడండి మేము
అవునవును, చాలా బాగుంది. అంటే ఏంటి ఎవ్రీ ఇయర్ అంటే ఒక్కొక్క రూపంలో పెడతారా లేకపోతే సేమ్ కంటిన్యూగా మారు?
మేము ఆ, విష్ణుని రూపం ఫాలో అవుతామండి. విష్ణుని ఒక ఒక కృష్ణ ఒక విష్ణు ఆ, ఎట్లా యూనిక్ ఐడల్స్ విష్ణు రూపంలోనే పోతామండి మేము. అవును.
ఓకే, సూపర్. ఏంటి అసలు ఈ వినాయక చవితి అంటేనే మనకి అన్నదానాలు ప్రసాదాలు, మేమైతే రోజుకు ఒక్కోసారి తినకపోతే మాకు నిద్ర పట్టదు అనమాట.
<laughs> డైలీ లెవెన్ డేస్ డైలీ ప్రసాదం, భోజనం ప్రసాదం పెడతామండి.
ఏంటి ఎట్లా నడుస్తుంటది? ఉమ్.
Around two thousand members daily ప్రసాదం తీసుకుంటారండి.
ఓ, ఓకే ఓకే,
సెవెంత్ డే ఇంకా గ్రాండ్ మహాప్రసాది అని పెడతాం. అప్పుడు five to seven thousand members భోజనం చేస్తారండి ప్రసాదం.
సూపర్. చూసారు కదా, రెండు వేల మంది అంటే అసలు మాటలా మామూలు కాదు. మనం కూడా తింటాం అనమాట నెక్స్ట్ టైం వచ్చి. ఏంటి ఇంక ఇంకా ఏమేమి ప్రోగ్రామ్స్ ఇస్తుంటారు ఇక్కడ?
ఆ, ఇది ఆ, డే భజనాలు పెడతారండి.
ఆ.
అందరు కూ- కూర్చొని ఇక్కడ కీర్తనం చేస్తారు. ఆ, అయితే ఫుల్లీ ధార్మిక్ ఇలా మామూలు అట్లా అయిపోతుందండి. ఆ, ఇంకా అది వచ్చేటాళ్ళకి స్లిప్పర్స్ వేసుకొని లోపలి అలౌ చేయమండి.
ఓకే. ఉమ్, ఉమ్.
డ్రింక్ చేసిన వాళ్ళకి అలౌ చేయం.
ఉమ్.
ఆ, ఇంకా అన్అప్రోప్రియేట్ డ్రెస్అప్ ఉంటే అక్కడ అట్లా అలౌ చేయండి అండి.
అవును. ఓ సూపర్. చూసారు కదా, గణేశుడి మండపం దగ్గర కూడా పద్ధతిగా వచ్చే వాళ్ళని ఎలో చేస్తారనమాట. మరి అట్లుంటది మరి బేగం బజార్ అంటే. అయితే ఏంటి ఎన్ని ఎన్ని డేస్ పెడతారు ఇది?
Eleven days eleven days eleventh day నిమజ్జనం చేస్తామండి.
Eleven days continue. ఓకే.
అవును.
ఏ, నిమజ్జనం అంటే ఏంది అసలు హుషారు మామూలుగా ఉండదు అనమాట. ఉట్లు అవి ధూమ్ ఉంటుందా?
టూ థౌజండ్ ట్వంటీ త్రీ మన ఐడల్ ఉండే శ్రీనాథ్జీ, పింక్ కలర్ పోషాకం ఉండే. ఆ గణేషుని అయితే ప- జనాలు తోవలనే ఆపుకున్నారు, విసర్ నిమజ్జనం చేయొద్దని. లే తీసుకొని ఒక సంవత్సరం గోశాల పెట్టినాం జియాగూడల. మరో నెక్స్ట్ ఇయర్ నిమజ్జనం చేశామండి.
ఓకే
అంతా అటాచ్ అయ్యారు అంత జనాలంతా. అవునండి.
ఓకే సూపర్.
ఆ.
ఏంటి మరి ఇంత పూజలు చేశారు, ఇంత చేశారు, ఇంత మందికి ఆ, అన్నం పెడుతున్నారు, ఏంటి మరి ఏం కొనుక్కున్నారు దేవుణ్ణి?
<laughs> దే దేవ్ దేవురే అన్- అన్- అంతా అతనే చేస్తున్నారండి, మనదేం లేదు అన్న, అంతా దేవుని మాయ అండి, మనదేం లేదు.
సీక్రెటా?
అవునండి.
సూపర్ సూపర్. చూసారు కదా, అద్దరిపోతుంది అనమాట. Thank you so much. మీరు ఇట్లానే మంచి మంచి వినాయకులు ఇంకా మంచి మంచి ఫీట్స్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you. అవును.
Thank you. చూసారు కదా బేగం బజార్లో అయితే ఇంకొక అద్భుతమైన అంటే వినాయకుడు మనకి చూసారు కదా ఎన్నెన్ని అవతారాల్లో ఉన్నాడు ఇక్కడైతే మనకి. అండ్ ఆ సూరజ్ నవల్ గారు అండ్ అలానే నవల్ గారు కూడా మనతోటి ఉన్నారు కాబట్టి లేట్ చేయొద్దు, అడిగేద్దాము. హాయ్ గణపతి బప్ప, ఆదా లడ్డు, అదే అట్లా ఉండాలన్నమాట.
హాయ్. మోరియా చోరియా.
ఏంటి అసలు ఎన్ని ఎ- ఎన్ని డేస్ నుంచి పెడుతున్నారు, చిన్నప్పటి నుంచి పెడుతున్నారా, అసలు ఏంటి ఎట్లా స్టార్ట్ అయింది ఇది?
ట్వంటీ టూ ఇయర్స్ అయింది మేడం పెట్టి.
ఓ సూపర్.
ఇది ఫిఫ్టీన్ ఫీట్స్. ఇది రామ్ రామ్ గుడి.
ఓకే,
ఇంకా
<laughs> ఇంకా మీరే చెప్పాలి అంటే ఇన్ని twenty two years నుంచి.
ట్వంటీ టూ ఇయర్స్ అయింది స్టార్ట్ నుంచి.
ఓకే ఓకే, లెవెన్ డేస్ పెడతారు.
లెవెన్ డేస్ పెడతా మేడం.
ఓకే, ఈ అన్నదానాలు కార్యక్రమం అన్ని చేస్తుంటారా?
పెడతాడు. అవును మేడం, చేస్తా.
ఓకే ఓకే, ఎక్కడ మీ నేటివ్ ఎక్కడ?
వినాయక్ వినాయక్ బ్రదర్స్ టీమ్
ఆ, ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
ఇక్కడనే హైదరాబాదే.
హైదరాబాదే. హైదరాబాదే. సో చూసారు కదా మనకి అన్ని హైదరాబాద్లో రకరకాలు ఉన్నారు. ఇప్పుడైతే మనకి వినాయకుడు అయితే మంచి రాముల వారి రూపంలో అయితే కనిపిస్తున్నారు. ఓకే, మీ బ్రదరా?
మా బ్రదర్, ఇది కూడా మా బ్రదర్, ఇది కూడా మా తమ్ముడు.
ఏంది నవ్వాలన్నా ఏంది నలుగురా?
మొత్తం మొత్తం బ్రదర్సే.
మొత్తం బ్రదర్స్. ఏంటి ఎవరు మాట్లాడతారు?
మొత్తం మొత్తం బ్రదర్సే పెడతా మేడం.
సూపర్ సూపర్ సూపర్. అంటే ఏంటి ఈ లెవెన్ డేస్ మొత్తం ఫుల్ ఫుల్ అండ్ ఫుల్ మొత్తం ట్రెడిషనల్గా ఎంజాయ్ చేస్తుంటారా?
ఫుల్ ప్రొఫెషనల్ మొత్తం ఎంజాయ్, మొత్తం ఎంజాయ్ చేస్తా మేడం మొత్తం.
ఎంజాయ్ చేస్తుంటారు. ఏంటి అసలు నాకు ఒకటి అర్థం కాదు, వినాయక చవితి అన్నప్పుడే మగవాళ్ళకి మంచిగా మా- ఆడవాళ్ళకంటే మంచిగా నిష్టతోటి ఇదే చేస్తుంటారు, ఆడవాళ్ళ తర్వాత అన్న తిట్టుకోవద్దు, అంతేనా?
అన్నో అంతే మేడం, ఇంత ఇన్స్టాగ్రామ్.
నిష్టగా చేస్తారా? ఆ, మండపం దగ్గర మంచిగా పండుకుంటారు కదా మీరు కాపలాగా.
అవును, మన ఇక్కడనే వండుకున్నా మేడం. అవును, ఇది మా అక్క, మా చెల్లె, ఇది కూడా
ఓ సూపర్ సూపర్. తెలుగు ఆతే?
కొంచెం కొంచెం.
ఆ, నాకు కూడా హిందీ కొంచెం కొంచెం ఆతే అనమాట. ఆతా హై.
మొత్తం మేము బ్రదర్స్ పెడతా మేడం, మొత్తం బ్రదర్స్ పెడతా.
ఓకే Okay, hi
మా చెల్లి కూడా ఇస్తాడు.
Hi, hello.
Hi, ఆప్కా నామ్ క్యా హై?
Suhani.
ఓయ్ అమ్మా, హిందీ జబర్దస్త్ వస్తుంది. ఓకే, ఏంటి ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు?
Twenty two years.
Twenty two years.
Twenty two years నుంచి పెడుతున్నారు. ఓకే, मैं एक बात पूछूं, आप क्या मांग रहे? వినాయకుడు को क्या मांग रहे?
सब अच्छा हो,
सब अच्छा हो।
अच्छा हो, सब अच्छा हो, सबका
हाँ
सबका भला हो, सबका अच्छा हो, खाली भगवान की ऐसी कृपा हो तो अपन आगे बढ़ते रहो।
भला हो सबका। वही। हाँ।
अपन क्या सब जन आगे बढ़ते रहो।
हाँ, वही।
సూపర్ సూపర్. చూసారు కదా వీళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదన్నమాట. ఇక్కడ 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 చాలా మంది ఉన్నారు, ఒకసారి అయితే అడుగుదాము. Hi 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 brother, కైసే హో?
Hi hi, मैं ठीक हूँ
मैं महाराष्ट्र से आया हूँ,
కైసే హో?
ठीक हूँ ठीक हूँ।
गणेश खाली गणेश गणेश बिठाते बोल के वहाँ से आया हूँ, वहाँ से देखने के लिए।
ఓ Super super super. చూసారు కదా, చెప్పే కదా వినాయక చవితి అంటేనే మగవాళ్ళు అనమాట, అంత మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు. ఏంటి అన్నదాన కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది?
Friday madam, Friday last day పెడతా, లాస్ట్ డే పెడతా.
Friday last day. Okay,
ఎందుకంటే పబ్లిక్ వస్తాయి కదా, మొత్తంకి పబ్లిక్కి చేయాలి కదా, మొత్తం ఇది ట్రాఫిక్ కూడా ఉంటాయి, మొత్తం ఇక్కడనే వస్తాయి కదా.
అవునవును. మరి ఎక్కడ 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 సెట్ చేస్తారు ఇక్కడ అన్నదానం?
ఇక్కడనే మేడం, ఇక్కడనే సెట్ చేస్తా మన మండప్ దగ్గర. మొత్తం ఇది గల్లీ మొత్తం పైగా అయిపోతాయి అందుకోసం
ఆహా, ఓకే ఓకే ఓకే. సో ఈ గల్లీ మొత్తం నిండుతుందంట, అద్దరిపోయింది కదా. Okay, all the very best. So మీరు ఫ్యూచర్లో ఇంకా ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద గణేషులు పెట్టాలని మా ప్రైమ్ నైన్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much, thank you.
Madam ఒక్కసారి.
Okay, hi. ఎందుకు క్యూ శరం are you?
అరే శరం నక్కోను బోలు
No no శరం నాకు తెలుగు బాగా హిందీ మాట్లాడుతున్నావు, మొత్తం మ్యాటర్లోకి రావట్రా. సరే వచ్చేస్తా. So hi, what's your name?
Hi, my name is Nandini.
Sorry,
My name is Nandini.
Nandini. Okay, so Nandini, have you enjoyed this lot నా Vinayaka Chavithi?
Yeah, of course.
Yeah of course. వద్దు, తెలుగు మాలూమ్ high?
Telugu ఆతి, తెలుగు ఆతి.
తెలుగు नहीं आती. ओके, मैं uh, हिंदी में कुछ बोलते, आप तेलुगु में ट्रांसलेट, मैं तेलुगु में ट्रांसलेट करते, आप बोलो. ఓకే, ప్రైమ్ నైన్ ఛానల్ని
Prime ఛానల్ని అందరూ
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, Like, share, comment.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, comment.
Please watch Prime nine.
Please watch Prime nine.
అందులో యాంకర్ సింధు చాలా బాగుంటుంది, ప్రమోషన్ రావాలి.
అందులో యాంకర్ సింధు చాలా బాగుంటుంది. ప్రమోషన్ కావాలి.
<laughs> Okay, thank you so much Nandini, thank you so much and all the best for your future. Thank you. Right, అంటే ఇక్కడ వీళ్ళు దాదాపుగా చూసారు కదా, నవలన్న అయితే దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి పెడుతురంట. సరే, ఇక్కడైతే మొత్తం చూస్తే మొత్తం హిందీ ఉంది కాబట్టి నేను రాకపోయినా కూడా జరంతటైతే ట్రై చేస్తా. ధీరజ్ అన్న నమస్తే.
नमस्ते नमस्ते मैडम, सब अच्छा है, मजे में सब अच्छा है।
అన్న కైసే హో? సబ్ అచ్చా హై, వినాయకుడికి కృప హై.
कृपा है बस, गणेश भगवान की कृपा है हमारे पर।
<laughs> अच्छा, ओके ओके. आप क्या लगता है ये इस दिन में, ये इलेवन डेज में नवरा नवरात्रि है ना, आपको कैसा लगता?
हाँ, अच्छा लगता है मैडम, बहुत अच्छा लगता है।
अच्छा लगता।
गणेश बैठने से भी और अच्छा दिखता हमारे को, और सुख संपत्ति दिखती है हमारे पास पूरा।
हाँ,
और ये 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 कम से कम नहीं है अट्ठाईस उनतीस साल से हम लोग कंटिन्यू बिठा रहे से।
क्या क्या हाँ बोलो बोलो।
ये हमारे बड़े भाई बिठाते थे, उसके बाद हम बिठाए, फिर उसके बाद हमारे बच्चे बिठाने लग गए। अब वो पीढ़ी की पीढ़ी चलती आ रही समझो, ये हिसाब है समझो मैडम बस।
ఓకే, అచ్చా ठीक है. సో इधर अन्नदान कार्यक्रम होता है ना, सो
हाँ, कार्यक्रम होता ना, वो होगा देखो आपको शुक्रवार के दिन होगा अन्ना रमजान, फ्राइडे के दिन करेंगे, फ्राइडे के दिन करेंगे।
फ्राइडे के दिन। हाँ हाँ, हमारा चैनल में आ जाओ अन्नदान में। हाँ, हम आते, हाँ जरूर आते।
ठीक है, आएंगे मैडम, आओ आप आओ मैडम, आपके welcome है आपके लिए।
नहीं नहीं बिल्कुल, आप हर किसी को ऐसा है प्रसाद है सब खाना।
गणेश महाराज का प्रसाद है, उनका भंडारा है, आप सब लोग खा सकते हैं उसमें क्या है।
Oh thank you, thank you so much, thank you so much అన్న, thank you.
Thank you.
So చూసిరు కదా, ఇవ అసలు వినాయకులు ఎంత బ్రహ్మాండంగా ఉన్నారంటే ఒక్కొక్క బొజ్జ గణపయ్య అయితే మంచి మంచి అవతారాలు అయితే మనకు కనిపిస్తున్నారు. సో ఇక్కడ నేనైతే సామ్రాట్ గ్యాంగ్ తోటి అయితే నేనున్నా. అల్లరి అయితే మామూలుగా లేదు,
శ్రీకృష్ణ సమితి, శ్రీకృష్ణ సమితి
చెప్పకపోతే కొట్టేటంటారు. శ్రీకృష్ణ సమితి వాళ్ళు ఏర్పాటు చేసిర్రు అనమాట.
group name.
గ్రూప్ నేమో ఖచ్చితంగా చెప్దాము. ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
అదే అట్లుంటది అనమాట. మరి వెన్నెలా వస్తుంది, మరి ఆటోమేటిక్గా అట్లనే ఉంటది కదా. Okay, hi,
Hi, ma'am.
so how are you?
We are fine.
I'm so fine. I'm so excited to celebrate our Ganesh Chaturthi festival.
Okay, so చిన్నప్పుడు పాపం స్పీచ్ చెప్పి బాగా అలవాటు అయినట్టుంది అనమాట, స్పీచ్ లా చెప్పారు. ఓకే సామ్రాట్ గారు చెప్పండి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఏంటి?
We started before eighteen years ma'am. चार साल से यहाँ बाहर बिठा रहे हम लोग। पहले कॉम्प्लेक्स में बिठाते थे हमारे अंदर, वहाँ पे हम सोलह साल बिठाए। फिर बाद में थोड़ा जैसा इंक्रीमेंट हुआ, बच्चे हमारे गैंग बढ़ा, एक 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 पूरे दोस्तों को जमा करके हम अच्छा कुछ करेंगे समाज के कार्य का ग्रुप बनाए श्री कृष्णा समिति बोलकर। वो ग्रुप से सोशल एक्टिविटी करने के लिए, जैसा अपने अनाथ आश्रम में कुछ भी काम करने के लिए हम लोग रजिस्टर्ड कराए श्री कृष्णा समिति बोलकर। वो उससे
हाँ बोलो, आप बोलो।
हाँ श्री कृष्णा समिति बनाए, ऐसा कुछ भी चैरिटी के लिए या कौन से भी फंक्शंस करने के लिए, कल्चरल एक्टिविटी सोशल एक्टिविटीज़ करने के लिए बनवाए ग्रुप। तो इकट्ठा होना पूरे लोग ऐसा अच्छा एक एकता रहना बोलकर हम लोग स्टार्ट करे वो मोटिव से।
अच्छा ठीक है, ये इधर क्या क्या कल्चरल प्रोग्राम्स रहते हैं ये इलेवन डेज पूरा?
इलेवन डेज जैसा अब हम मंडे के दिन अन्नदानम करने वाले हैं, और ऐसा कुछ भी अब डेली प्रसादम बांटते हैं या पूजा पाठ रहा तो कोई को नए मालूम तो उनको समझाते हैं चीज़ के बारे में ऐसा है, या कोई गणेश के रूप के बारे में पूछा तो उनको बोलते हैं ना ये रूप है।
हम्म हम्म हम्म
और हर साल एंटिक पीस बिठाते हैं हम लोग। अब इससे पहले दो साल नीचे हम लोग जगन्नाथ स्वामी का बनवाए थे।
आ, आप बोलो ये ये कैसी अवतार है? आ, ये ये
ये विष्णु अवतार है, कमल कमल के फूल के ऊपर विष्णु अवतार है।
विष्णु मूर्ति।
अभी काम चल रहा है, थोड़ा पेंडिंग है, तो कल पूरा हम लोग रात भर बैठकर वो पूरा डेकोरेशन ऐसा करें।
हाँ हाँ अच्छा
बाद में ये इसके हाथ में, भगवान के हाथ में ऐसा तो वीणा आती है, और एक हाथ में शंख आएगा, एक हाथ में कमल का फूल आएगा, और यहाँ पे मूषक राज।
हाँ ఓకే, చూసారు కదా, అంటే వీళ్ళు ఈసారి ప్రతి కొన్ని సంవత్సరాల నుంచి పెడుతూనే విష్ణుమూర్తి అవతారంలో పెట్టిరంట. కొంచెం ఏదో వర్క్ ఉండడం వల్ల దాని తర్వాత మొత్తం అయితే రేపైతే కంప్లీట్ అవుతుందంట. ఇంకా అన్నప్రసాదాలు, సో మండే ఫ్రైడే are అన్నప్రసాద్ సో మండే రోజు అనమాట.
Monday Monday के
అసలు మామూలుగా ఉండదు మొత్తం అనమాట. ధూమ్ ధామ్ ఉంటుందా?
या यस मैडम, धूमधाम।
ధూమ్ ధామ్ హమ్ ఆతే అన్నప్రసాద్.
हाँ you can you can all You most welcome.
आप आना, आपका चैनल आना, सभी लोग आना, जो भी श्रद्धालु है सभी लोग का Welcome है।
All are welcome in our occasion.
Okay, thank you so much. Okay, आप आप जरा आ, आ जाओ, मैं तेलुगु में ट्रांसलेट करते, आप बोलना. ప్రైమ్ నైన్ ఛానల్ కి
Prime nine channel
కి
సబ్స్క్రైబ్ చేసుకోండి,
Subscribe చేసుకోండి,
subscribe చేసుకోండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
యాంకర్ వెన్నెలకి సపోర్ట్ చేయండి.
యాంకర్ వెంగళయ్యకి సపోర్ట్ చేయండి.
వెన్నెలకి సపోర్ట్ చేయండి. ఇది మేడంలో సపోర్ట్ చేయండి, ఇది మేడంలో సపోర్ట్ చేయండి.
Okay, thank you so much and all the very best.
Madam,
Thank you, thank you,
Prime T V thank you, Prime T V thank you for your time,
thank you, thank you, thank you so much. Yes, నిజం ఇదే మా నిజం అనమాట. Okay, oh yeah, I will come, I will come, definitely I will come.
if possible you come on Monday.
Thank you, thank you.
thank you for the cameraman also.
Oh thank you. <laughs> Okay okay, hi అన్న, హాయ్.
Hi.
చూసారు కదా పోరగా. Hi hi Hi.
Hi.
ఏంటి నీ పేరేంటి?
Tineshwar.
Okay, Vinayaka చవితికి ఎందుకు మీ మగపిల్లలు ఎందుకు ఇంత ధూమ్ ధామ్ చేస్తారంట? వెన్నెలా, నువ్వు ఎక్కడికైనా వెళ్తున్నావు చిన్న పొరగా ఇంకా విషయం అడుగుతారా? సరే ఓకే, పెద్దవాళ్ళని అడుగుతా అనమాట. హాయ్ అన్న.
హాయ్ అండి.
హాయ్ హాయ్, పేరేంటి?
గణేష్ అండి.
చూసిరా, గణేష్ డిఫరెంట్ నేమ్ అనమాట. గణేశుడి దగ్గరికి వచ్చినాము.
హ్మ్.
ఓకే చెప్పండి, ఏంటి ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు, ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు, ఏంటి ఈసారి పెట్టిన అవతారం పేరేంటి?
ఆ! ఇది మనకి అంటే గుండు గణేష్ అంటారండి. అంటే స్టార్టింగ్‌లో వినాయకుడు పుట్టినప్పుడు ఇదే అవతారం ఉంటది. సో, తొండం పెద్దగా ఉంటది. చెవులు పెద్దగా ఉంటాయి ఆయన పుట్టినప్పుడు. సో, అదే అవతారం ఇది. ఆ! ఈ గణేష్ వచ్చేసి మేము ఇంచుమించు ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ నుంచి పెడుతున్నాం. మా డాడీ వాళ్ళ మీద ఎల్డర్స్ వాళ్ళ పెద్ద మనుషులు అందరూ కలిసి అప్పటి నుంచే స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ ఇయర్స్ నుంచి మేము కంటిన్యూ చేస్తున్నామండి ఈ లెగసీ.
ఓకే, ఓ సూపర్ సూపర్. చూసారు కదా. ఓకే, ఏంటి లెవెన్ డేస్ పెడతారు కదా?
అవును.
లెవెన్ డేస్ పెడతారు. ఓకే, ఏంటి కల్చరల్ యాక్టివిటీస్ ఏంటి లెవెన్ ఈ లెవెన్ డేస్?
అది అంటే ఫ్యామిలీ గెట్ టుగెదరింగ్ చేసి గల్లీలో అందరినీ ఆహ్, చిన్న చిన్న అంతరాక్ష అంతాక్షరి గాని, రంగోలీ కాంపిటీషన్స్ గాని ఇవన్నీ హెల్డ్ చేస్తాం. తంబోలా నైట్ టైమ్‌లో అవన్నీ.
ఓకే, అంటే ఈ వినాయక చవితి స్పెషల్ ఏంటి అంటే నాకైతే ముందుగా ఏం గుర్తొస్తుంది అంటే లేడీస్ కన్నా మగవాళ్ళు మంచిగా నియమ నిష్టలతోటి మంచిగా మండపం దగ్గర పడుకునేది, కాపలా ఉంటారు అనమాట ఆ వినాయకుడికి.
హ్మ్. అవునండి. హ్మ్. అవునండి. ఈ నవరాత్రులే కొంచెం అంత యూనిటీ కోసం కదండీ అది.
అవును,
అప్పటి నుంచి ఫ్రీడమ్ కాలం నుంచి యూనిటీ కాబట్టి మేము కూడా ఇక్కడ యూనిటీయే ఆహ్, ప్రోత్సహిస్తామండి.
ఓకే. సో ఏంటి అన్నదాన కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారా?
ఆ! ఈ మాకు ఈ ట్యూస్‌డే ఉందండి అన్నదానం.
ట్యూస్డే.
హ్మ్.
ఓకే సూపర్. మేము రామా మరి?
ఆ! రండి. రండి. హ్మ్. హ్మ్.
ఓకే. సో ఏంటి ఇప్పుడు లెవెన్ డేస్కి ఇప్పుడు ట్యూస్డే రోజు అన్నదానం ఉందా?
ఆ! యెస్.
ఓకే, ఏంటి మరి ఏం కొనుక్కు కోరుకున్నారు ఫైనల్గా దేవుణ్ణి?
ఏం కోరుకోలేదండి. అన్నీ ఆయన వచ్చిండు, మంచిగా వచ్చిండు. అంతే మంచిగా ఎళ్ళిపోతే మేము కూడా మంచిగుంటే చాలు అంతే అండి. హ్మ్.
సూపర్ సూపర్. ఏంటి మీరు ఏం చెప్తారా?
హ్మ్.
సింపుల్గానే ఇక గణేష్ల పండుగ వచ్చిందంటే నార్మల్గా మాకు ఒక పండుగ, పెద్ద పండుగ లాంటిది.
పెద్ద పండగ కదా.
ఒక లెవెన్ డేస్ మంచిగా బయట నైట్ అవుట్స్, గణేషుని వెంటనే ఉండేసి మంచిగా ఫ్రెండ్స్ అందరం కలిసిమెలిసి మంచిగా అనిపిస్తుంది.
Okay super. నువ్వు నువ్వు ఎలా ఎంజాయ్ చేస్తావు? ఏ class?
Seventh class.
Seventh class. ఇగో ఇక్కడ నేను ఈ ఈ పిల్లగాడిని అడుగుతుంటాను, అక్కడ వాళ్ళిద్దరు ఎంత కమెంట్ చేస్తున్నారు. Okay, ఏ class?
Seventh class.
Seventh class. ఏంటి అసలు ఈ వినాయక చవితికి ఎందుకు ఇంత హడావిడి చేస్తారు మీ అబ్బాయిలు?
Telugu नहीं आता.
హిందీ హిందీ హిందీ.
ఇంత మంచి క్వశ్చన్ అడిగితే తెలుగు నయాత అన్నాడు. సరే టీకే, నేను కూడా హిందీలో మాట్లాడతాను అనమాట. ఆప్ క్యా ఎంజాయ్ కర్తే గణేష్ ये नवरात्रि में?
नवरात्रि में माता बिठाए तो माता के बारह दिन कपड़े पहनना पड़ता और
हम्म,
नवरात्रि में माता बिठाए तो अपने को जरा माता का आशीर्वाद आशीर्वाद मिलता।
ओके ओके. आप आप क्या मांग लिया गॉडेस को, क्या मांगा?
बोले तो।
अच्छा एजुकेशन होना बल्कि बोल।
ఇంటిస్తున్నారు అనమాట. ఓకే, అచ్చా పడావు అదే అనమాట, అంతకన్నా హిందీ రాదనమాట. సరే కవర్ చేసిన చాలు. ఓకే అంటావా? సరే okay, and all the very best Ganesh bro. ఇలానే మంచి మంచి ఎవ్రీ ఇయర్ ఇంకా మంచి మంచి గణపతులు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much, bye. Bye. అది అనమాట, వెన్నెల వచ్చిందంటే మొత్తం ఆ గల్లీ మొత్తం అల్లరి ఉండాలన్నమాట. ఒక్కసారి మన లేడీస్ ఒక్కసారి గట్టిగా, మనం ఏంది ఎందులో తక్కువ, అదే ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఎందులో తక్కువ లేదు. జై
అదే సూపర్ అన్నమాట. ఏంటి అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఏంటి అసలు ఈ సంవత్సరం ఏంది, ఏ అవతారం పెట్టారు మన బొజ్జ గణపయ్యని?
రామ్.
ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నాం మేడం ఇది. ఇప్పుడు మనకు అయోధ్యలో రామ మందిరం కట్టారు కాబట్టి ఆ ఆలోచనతోనే తెచ్చాము.
ఓకే ఓకే, అంటే కంప్లీట్ గా మనకి అయోధ్య రాముడి లాగా మనకి మంచి బొజ్జ
ఆ!
అక్కడికి వెళ్ళి చూసినాము, అక్కడ షర్ట్ కావాలన్నప్పుడు మనం వెతికినాం, దొరికిపోయింది, తీసుకొచ్చాం.
గణపయ్య. ఆహా, okay okay, super super super. ఏంటి ప్రైమ్ నైన్ ఛానల్ చూస్తారా?
చూస్తాము.
చూస్తారా? చూసిరా చూసిరు కదా.
అన్నీ జర జోకులు అన్నీ బాగా మాట్లాడతారు మీరు.
Thank you, thank you so much. Okay చెప్పండి, ఏంటి ఎలా అనిపిస్తుంది ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు కదా, ఎలా అనిపిస్తుంది?
హ్మ్. మస్తు ఎంజాయ్ ఉంటది. మేము దాండియా ఆడతాము. లేడీస్ అందరం ప్రోగ్రామ్ చేస్తాము. ఇంకా వినాయకునికి ఆరతిలిస్తాము. రోజు ఈడొచ్చి జర టైమ్ పాస్ చేస్తాము వినాయకునికి. అయినా కూడా మనం ఎప్పుడు రోడ్డు పైకి రాము కదా! ఈ నైన్ డేస్ ఇగ సంతోషంతోని మేమొచ్చి ఈడ కూర్చొని బాగా ప్రసాదాలు తినుకుంటా వచ్చే మమ్మల్ని చూస్తే వాళ్ళు కూడా వస్తారు కదా! కొంచెం మూమెంట్ బావుంటది.
సూపర్, ఎంజాయ్లో తక్కువ లేదు. ఏంటి మీరు కూడా ఆడతారా? హాయ్ ఆంటీ.
ఆ- ఆడతాం మేము కూడా.
హాయ్, మేము కూడా ఆడతాము. ఓకే, మీ పేరు?
ఆ, రేణుక.
మీ పేరు? రేణుకా గారు. ఓకే, ఏంటి మీకు వినాయక చవితిలో బాగా నచ్చే అంశం ఏంటి?
బాగా నచ్చే అంశం అంటే వినాయకుని పెట్టడమే ఒక గొప్ప దేవుణ్ణి అదృష్టం అనుకుంటున్నాం.
దేవుణ్ణి అదృష్టం.
ఓకే, సూపర్ అన్నమాట. ఏంటి అన్నదాన కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారా మీరు?
ఈ వచ్చే బుధవారం గురువారం కంటిన్యూ ఉన్నాయి.
అంటే బుధవారం గురువారం రెండు రోజులా?
ఆల్రెడీ గలీలో ఇంకా చిన్న చిన్న గణేష్ ఉన్నాయి, వాళ్ళు ఈ రోజు చేస్తున్నారు. ఇంకా రేపు కూడా ఉన్నది. ఇంకా థర్స్డే వెడ్నెస్డే కంటిన్యూ ఉంటుంది.
ఈ అంటే లాస్ట్కి ఏదైతే మనం నిమజ్జనం చేస్తామో ఆ ఉట్టు కొట్టేది ఏదైతే ఉంటుందో అది అల్టిమేట్ కదా.
మస్తు.
ఇక్కడ మేము మొన్న దసరాకు కృష్ణాష్టమి రోజు ఆ ప్రోగ్రామ్ అప్పుడు ఉంటుంది. గణేషునికి అయితే ఆ ప్రోగ్రామ్ చేయము, టైం
ఓకే ఓకే ఓకే. ఉట్టు అనేది
ఇక్కడ డ్యాన్స్, దాండియాలు అవి
డ్యాన్సులు, దాండియాలు ఎంజాయ్ మస్తు చేస్తాము.
అసలు మామూలుగా లేదు. అసలు పేరు అడగడం మర్చిపోయినా. మీ పేరు?
పుష్పలత.
పుష్పలత గారు అసలు దాండియా చేయడంలో చాలా ఇదంట. మేము కూడా ఒకరోజు ఖచ్చితంగా వచ్చి చూస్తాం అనమాట.
రండి మీరు దసరా కూడా రండి, సూపర్ దసరా. బతుకమ్మనైతే ఎక్సలెంట్ మా బస్తీలో.
అవునా? ఓకే. అంటే ఒక వినాయక చవితి కాకుండా దసరా అని కృష్ణాష్టమి అన్ని సెలబ్రేట్ చేస్తారా?
ఈ కాలనీలో ఒక నలభై ఇండ్లు ఉన్నాయి. నలభై ఇండ్లకు అన్ని ఎంతమంది ఉన్నారో అందరు కలిసి మంచిగా ప్రోగ్రామ్ చేసుకుంటారు.
ఓకే. ఏంటి ఇంత మంచి పూజ చేశారు, ఇంకొన్ని రోజుల్లో నిమజ్జనం చేస్తున్నాడు బొజ్జ గణపతిని, ఏం కోరుకున్నారు?
ఇప్పటికైతే ఏం కోరుకోలేదు, అందరు బాగుండాలని కోరుకున్నాము. అందరు బాగుండాలని కోరుకున్నాము. ఇప్పుడే సొంతంగా
వాళ్ళు మంచిగా ఉండాలి, అందరితో మేము బాగుండాలి, ఎప్పుడు
మనతో అందరూ బాగుండాలి
అంతే.
ఓకే అమ్మా నమస్తే.
నమస్తే అమ్మా.
ఎట్లా బాగున్నారా? మంచిగా ఉన్నారా?
బాగున్నామమ్మా.
మంచిగా ఉన్నారు.
మంచిగా
ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ నైన్ డేస్ నవరాత్రి కదా?
మంచిగా అనిపిస్తుంది అమ్మా.
మంచిగా అనిపిస్తుంది. ఓకే అమ్మా, ఏం కోరుకున్నారు దేవుణ్ణి?
ఏం కోరుకున్నాము, అందరం బాగుండాలి, మేము మంచిగా ఉండాలని కోరుకునేది అంతే.
అంటే అప్పట్లో మీ తరం మీ తరం అంటే మీరు మీ చిన్న ఏజ్ ఉన్నప్పుడు అప్పటికి ఈ కాలానికి ఏంటి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఏంటి డిఫరెంట్ ఏంటి?
ఇప్పుడు చాలా బాగుంది, అప్పుడు చాలా తక్కువ చేసుకునేది ఇది. ఇప్పుడైతే ప్రతి ఒక్క దాన చాలా బాగుంది.
ఓకే, సూపర్ అనమాట. చూసారు కదా, ఎంజాయ్ అనేది వినాయక చవితి ఆధ్యాత్మికతోటి అలానే అనమాట, అంత ఎంజాయ్ చేస్తారు అనమాట. So thank you so much అండి, thank you so much. ఇలానే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈసారి ఇంకా పెద్ద వినాయకుడిని పెట్టాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
రండి, నెక్స్ట్ ఇయర్ కూడా మీరు రండి, దసరా కూడా రండి.
తప్పకుండా తప్పకుండా. మరి భోజనాలు అన్నారు, మరి వెనస్డే థర్స్డే రానా?
రండి. ఓకే, వెనస్డే తప్పక రండి.
Thank you so much, thank you so much, thank you అండి.
తప్పకుండా రావచ్చు.